ఒక మూడు చెట్లు ఇలా అనుకున్నాయండి. మొదటి చెట్టు నేను అన్ని నదులలోనూ తిరగాలి అనుకున్నది. రెండవ చెట్టు నా నా నిండా బంగారం, ధనం అంతా నిండాలి అనుకున్నది. మూడవ చెట్టు నేను భగవంతుడికి కైంకర్యం చెయ్యాలి అనుకున్నది. అప్పుడు మొదటి చెట్టు నరికినప్పుడు ఒక పడవగా తయారు చేసా చేయటం అయ్యింది. అన్ని నదులు సముద్రాలు దాటింది. కానీ ఒక ఉప్పెన వచ్చినప్పుడు అది ముక్కలైపోయింది. అలాగే రెండవ చెట్టు కొట్టినప్పుడు ఒక నగల పెట్టెను తయారు చేశారు. ఆ పెట్టెలో రాణిగారు ఏడు వారాల నగలు పెట్టుకొని తీసేది. తృప్తి కలిగే లోపల దొంగలు వచ్చి దానిని ముక్కలు చేసి నగలు దోచుకుపోయారు. మూడవ చెట్టు కోరుకున్న ప్రకారం దేవుడి మందిరం అయ్యింది. భగవంతుడిని తరతరాలుగా పూజించే మందిరం అయ్యి నిరంతరం నిశ్చలంగా నిలబడి ఉంది.